నిండుగా మెండుగా దయచేయండి. ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదిస్తూ, ప్రతి కుటుంబంలో కూడా ఆ మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయం ద్వారా వారందరూ దీవించబడాలని, వారందరూ కూడా ఆశీర్వదించబడాలని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క అనుగ్రహాలను వారందరూ కూడా పొందుకునే విధంగా మేము కోరుతూ ఉన్నాము. ఓ ప్రభువా, ఈనాడు ప్రత్యేకంగా ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మేమందరం శోధనలు జయించటానికి, అపరాధం జయించటానికి మీ యొక్క శక్తిని, బలాన్ని మాకు దయచేయండి. మేమందరం కూడా మరియ తల్లిలాగా మిమ్మల్ని అనుసరించడానికి, కడవరికి కూడా మీ సిలువ చెంత నిలబడి మీ యొక్క దీవెనలు పొందుకోవటానికి మమ్మందరినీ కూడా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాము. ఓ ప్రభువా, ఈనాడు ఆ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో శాంతి సమాధానాలను, ఆయురారోగ్యాలు దయచేయండి. ఈ కుటుంబాలకు కావలసినటువంటి వరాలు, అనుగ్రహాలు దయచేయండి. వీరందరూ కూడా మీ యొక్క నామస్తుతి చేస్తూ ఆ మరియ తల్లి ఏ విధంగా అయితే మేము స్తుతించారో ఆ మరియ తల్లి ద్వారా మేమందరం కూడా దీవించబడాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అదేవిధంగాను ప్రత్యేకంగా ఈనాడు ఇక్కడ ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా, ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున ఆశీర్వదించమని కోరుతున్నాము. వారందరికీ కావలసినటువంటి వరాలు దయచేసి మీకు దీవెనలతో నింపుతూ ఎటువంటి అపరాధి కానీ, ఎటువంటి శోధన కానీ వారికి రాకుండా ఎల్లవేళ కాచి కాపాడమని వేడుతూ ఉన్నాము. అదేవిధంగానే ఈ యొక్క వీధి నడిపిస్తున్నటువంటి సంఘ పెద్దలను, అదేవిధంగానే యువత యువకులను, మరియదళ సభ్యులను, చిన్నారి బిడ్డలను, గృహస్థ క్రైస్తవులను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ వీధిలో ఎటువంటి సైతాన్ని నివసించకుండా, ఎటువంటి శోధన లేకుండా, ఎటువంటి అపాయము లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సురక్షితంగా కాచి కాపాడుతూ మీ యొక్క దీవెనలతో ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనతో దీవించి నడిపించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఈ వీధిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా దేవాతి దేవుడు దీవించాలని, ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ఆశీర్వదించాలని చెప్పి అందరం కలిసి ఒక పరలోక జపం, మూడు మంగళవార జపాలు వేడుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము. దేవర ప్రసాదము చేత మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవుని వరప్రసాదము చేత మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. దేవుని వరప్రసాదము చేత మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ గారా సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
ఈనాడు ప్రత్యేకంగా దాసరి అనితకు దేవుడు సుఖప్రసవాన్ని ఇచ్చినందుకు మరియు ఆ పాపకు, తల్లికి మరియు కుటుంబ సభ్యులందరికీ దేవుడు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మరి తల్లి ప్రార్థన సహాయాన్ని వేడుకుంటూ ప్రార్థించమని కోరారు కాబట్టి వారి కోసం కూడా మనము ప్రార్థన చేద్దాం. ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తి గల దయగల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ మేమందరి
మా పాటలు పాడుతా ఉంటారు. ఎప్పుడులాగా మీరు వచ్చి మరీ తల్లిని
ఇది మరీ తల్లికి పూలేసి.
అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత, అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత, మా భయమై మా ఆశవై మా ధైర్యమై మా దీవెనై మా గోడు వినుమా, నీ సుతుని వేడుమా, మా గోడు వినుమా, నీ సుతుని వేడుమా, నీ దివ్యతనయుని మాకై జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత, అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత, అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత. భక్తిహీనుల త్రోవలో మేము పయనించితిమి, ఇహమందు అపజయాలతో మేము కృంగిపోతిమి, భక్తిహీనుల త్రోవలో మేము పయనించితిమి, ఇహమందు అపజయాలతో మేము కృంగిపోతిమి, జపమాల ప్రార్థనతో మమ్ము బలపరచుమా. జపమాల ప్రార్థనతో మాత, ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత. మా భయమై, మా ఆశ్రయమై, మా ధైర్యమై, మా దీవెనై, మా గోడు వినుమా, నీ సుతుని వేడుమా. మా గోడు వినుమా, నీ సుతుని వేడుమా. నీ దివ్యతనయుని మాకై వేడుమా. నీ దివ్యతనయుని మాకై వేడుమా. ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత. ఆవే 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 అనుగ్రహ మాత. అమ్మా మరియా జపమాల మాత, అనుగ్రహ మాత. అమ్మా మరియా జపమాల మాత.
మరి ఇక్కడ అల్పాహారం ఉంది, ఎవరు వెళ్ళొద్దు. మీరు ప్రార్థించండి, అయిపోయి కూర్చోండి. ఎవరి ప్లేస్లో వాళ్ళు మన వాళ్ళు తీసుకొచ్చేస్తారు. మరి మన పిల్లలు పాటలు పాడుతూ ఉంటారు.
ఓ లూర్దు మాత ప్రేమ సంగమా, ఓ లూర్దు ప్రేమ సంగమా, జీవ సంగమా, ఓ జీవ సంగమా, ఓ ప్రేమ సంగమా, ఓ ప్రేమ సంగమా. యేసునాథ జగతి జనుల యేసునాథ స్వామి తిరునాలయందున్న కొనియాడరండి నేడే. తిరునాలయందున్న కొనియాడరండి నేడే. ఓ లూర్దు మాత ప్రేమ సంగమా, ఓ లూర్దు మాత ప్రేమ సంగమా. పావనంబైనట్టి జ్యోతి పని, పావనంబైనట్టి జ్యోతి పరిశుద్ధ మేరీ పరలోకరాణి, పాప జనులకు శరణ సగు జపమాల మారాణి, పాప జనులకు శరణ సగు జపమాల మారాణి. ఓ లూర్దు మాత ప్రేమ సంగమా, ఓ లూర్దు మాత ప్రేమ సంగమా. ఆత్మ శరీరంబు తోడా అమర మోక్షమందున్న శ్రీరాణి, ఆత్మ శరీరంబు తోడా మందున్న శ్రీరాణి, మరణ వేళల కాపాడు మన రాణి మరియాంబ, మరణ వేళల కాపాడు. ఓ లూర్దు మాత ప్రేమ సంగమా, ఓ లూర్దు మాత ప్రేమ సంగమా.
లూర్దు మాతకు జై జైలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జై జైలు, దేవుని తల్లికి వందనాలు. గుణదల మాతకు నీరాజనాలు, గుణదల మాతకు నీరాజనాలు, అకళంక మాతకు హారతులు. లూర్దు మాతకు జై జైలు, దేవుని తల్లికి వందనాలు. లూర్దు మాతకు జై జైలు. దేవుని.